ఇక ఈయన గురించి చెప్పాలి. ఈయన పేరు రేవంత్ రెడ్డి అండి, రాష్ట్ర ముఖ్యమంత్రి అండి, కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి. ఒకసారి చూడు. శుక్రవారం ఢిల్లీలో కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ కలిసి జ్ఞాపిక అందజేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్. సీఎం ఢిల్లీ టూర్ నెలలో 5 సార్లు. చెప్పుర్రు ఇప్పుడు ఆయన ఏమన్నా ఇంట్లోకెళ్ళి పైసలు తెస్తాను అనుకుంటుర్రా, లేకపోతే తెలంగాణ ప్రజల సొమ్ము? డిసెంబర్ 6న వేయండు, 8న వేయండు, 19వ తారీఖు వేయండు, 26వ తారీఖు వేయండు, జనవరి 4వ తేదీలలో వేయండు. ఎక్కువ సార్లు ప్రత్యేక విమానంలోనే రాకపోకలు. వేరువేరు అంశాలపై ఢిల్లీ పెద్దలను కలిసిన రేవంత్ హస్తినాలో తాజా పర్యటన తర్వాత శుక్రవారం హైదరాబాద్కు చేరుకున్న ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రిగా సరిగ్గా 30 రోజులు కూడా కానే లేదు, అంతే కదా, 30 రోజులు కూడా కానే లేదు. దీంట్లో ఎన్నిసార్లు వేయండి అంటే ఢిల్లీకి నెలలో 5 సార్లు వేయండి. అదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గనక ఢిల్లీకి వెళ్తే వీళ్ళ కొడుకును సీఎం చేయడానికి పోతుండు, ఆయన ఆస్తులు కాపాడుకోవడానికి పోతుండు, బిడ్డను లిక్కర్ స్కామ్లో రక్షించడానికి పోతుండు, అల్లుడు సీఎం కాకుండా అడ్డుకుంటుండు, తెలంగాణ ప్రజా సంపద అంతా దోసుకొని పోయిండు, ఇతర దేశాలల్లో పెడుతున్నారు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని నేను ఇన్ని విమర్శలు వస్తాయి కదా. మరి ఈ రోజు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి నెలగాక ముందుకే ఇన్నిసార్లు ఎందుకు ఢిల్లీ పోయిండు అని అడగకపోతే ఇప్పుడు అడగండి. ప్రశ్నించే గొంతుకలందరూ అడుగుర్రు ఇప్పుడు. అరే బాబు, నువ్వు ముఖ్యమంత్రి అంత కొడితే నెల కూడా అయితే లేదు, ఈ నెలలనే 4-5 సార్లు ఎందుకు ఢిల్లీ పోతున్నావు, ఏంది నీ కథ అని అడుగుర్రి. తెలంగాణ ప్రజలారా ఒకసారి ఆలోచించండి. నెలలో ప్రస్తుతానికి సంబంధించి 5 సార్లు పోయింది ఈ మొగ పిల్లగాడు ఢిల్లీకి. ఢిల్లీకి ఈ మొగ పిల్లగాడు ఇప్పటికీ 5 సార్లు పోయిండు. మరి దేనికోసం పోతాండు, ఏం చేయబోతాండు, ఏంది పరిస్థితి అనేది మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. పట్టుమని 30 రోజులు కానేలేదు, అప్పటికే ఢిల్లీకి 5 సార్లు, మళ్ళీ దాంట్లో ప్రత్యేక విమానంలో వెళ్ళిపోతున్నాడు. అంటే ఆయన స్వార్థ రాజకీయాల కోసమా, తెలంగాణ ప్రజల కోసం అయితే నేను అనుకోవట్లే. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా అయిండు, ఆ తర్వాత పూర్తి స్థాయిలో పోయి బీజేపీ అగ్రనేతలందరినీ కూడా కలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. గిదా పరిస్థితి, ఆహా గిదా పరిస్థితి. అంటే ఉద్యమ నేత చేస్తేనేమో ఒక మాట, లేదు ఈయన చేస్తేనేమో ఇంకో మాట.